ఈ సాటర్డే నైట్ మన ఇంట్లో ఏం జరుగుతుందో మీరు కూడా చూసేసేయండి. పిల్లలిద్దరికైతే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇద్దరు కూడా పడుకుండిపోయారు. ఈ రోజు మన డిన్నర్ లోకి అయితే దోశలు అట్లానే ఇంకా పల్లి చట్నీ చేస్తున్నా. ఈ మధ్యలో అస్సలు పల్లి చట్నీ తినే తినలేదు, దాని బదులు టమాటో చట్నీ అట్లా తినేవాళ్ళం. చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇట్లా పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ కి కూడా సరిపోవాలని చెప్పి ముందే కొంచెం ఎక్కువ చేసేస్తున్నాను. అప్పటికే 12 దాటిపోయింది కదా. పిల్లలిద్దరు ఈ రోజు కొంచెం తొందరగానే పడుకుండిపోయారు. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ మేము ప్రశాంతంగా ఇక్కడే దోశలు అయితే వేసుకుంటున్నాము. మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక్క ఎగ్ దోశ తింటాను, ఒక గ్లాస్ పాలు తాగుతాను, అది కూడా గుర్తుంటే తాగుతాను, లేకపోతే లేదు. రేపు పొద్దున్న సండే కాబట్టి ఈరోజు కొంచెం హెవీగా తింటే కొంచెం నిద్ర కొంచెం లేట్గా లేచినా ప్రాబ్లం లేదని చెప్పని ఇక్కడ నైట్ అయితే ఇట్లా దోశలు అయితే వేసుకుంటున్నాము. ఎగ్ దోశ నా ఫేవరెట్, అది కూడా వేడి వేడిగా ఉన్నప్పుడే తింటాం అంటేనే ఇష్టం అనమాట. మేము తినేపాటికి టైం చూసారా ఎంత అయిందో. ఎప్పుడన్నా ఒక్కసారి తాగేదాన్ని కాఫీ, కరెక్ట్గా చెప్పాలంటే వీక్లో ఒక 1 టైం 2 టైమ్స్, అది కూడా చాలా ఎక్కువ అసలు నాకు. అట్లాంటిది ఇప్పుడు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగుతున్నా, దీనికి బాగా అలవాటు అయిపోతున్నా నేను. లాస్ట్లో పడుకునేటప్పుడు ఒక కాఫీ తాగేసి అయితే పడుకున్నాము.